Rajannasiricilla జిల్లా vemulawada నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని దళితుల జాగాలను లాక్కోవడం జరిగిందని, vemulawada ఎల్లమ్మ గుడి పక్కన ఎస్సీలకు చెందిన జాగాలను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగిందని సిపిఐ నాయకులు కడారి రాములు అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తిప్పాపూర్ బూడిదకుంటలో 33 ఎకరాల జాగా గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే టీఆర్ఎస్ ప్రభుత్వంలో సాగు చేసుకుంటున్న వాటిని లాక్కోవడం జరిగిందని, నాంపల్లి పల్లగుట్టలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందిన జాగాలను లాక్కోవడం జరిగిందని, మర్రిపల్లిలో దళితులకు ఇచ్చిన జాగాలను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగిందని అన్నారు. రైతులకు దళిత మైనార్టీ కులాలకు ఇవ్వాలని, కొండం చెరువులో 80 ఎకరాల పోడు సాగు చేసుకుంటున్న వారికి పట్టాలు ఇవ్వాలని, వారిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, సనుగుల ఎస్టీల పైన పెట్టిన కేసులను పూర్తి స్థాయిలో ఎత్తేసి పోడు జాగాలను పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఎల్లదేవరాజు, కోరెపు శ్రీను, కోరెపు క్రాంతి, తుమ్మ లక్ష్మణ్, పెంట మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన 10 ఏళ్ల పరిపాలన కాలంలో పూర్తిగా దళితుల మైనార్టీ కులాల జాగాలను లాక్కోవడం జరిగింది vemulawada నియోజకవర్గ స్థాయిలో. ఇప్పుడు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇలా vemulawada తిప్పాపురం ఎల్లమ్మ గుడి లాంటి ప్రాంతంలో ఈ యొక్క దళితుల మైనార్టీ కులాల జాగాలను బ్లాక్లో పెట్టినటువంటి జాగాలను వెంటనే అవి పునర్నిర్మాణం చేసి రైతులకు ఇవ్వాలనేది కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా పల్లగుట్ట, నాంపల్లి పల్లగుట్ట అయితేనేమి ఇలా సాగు చేసుకుంటున్న దళిత మైనార్టీ కులాలకు చెందినటువంటి రైతుల జాగాలను లాక్కోవడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం. వెంటనే అవి కూడా సవరణ చేసి వాళ్ళకు ఉన్నటువంటి వాళ్లకు ఆ రైతులకు అందించాలి ఆ పట్టాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తిప్పాపురం బూడిదికుంట్ల ఇలా 33 ఎకరాల జాగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగాలను కూడా అవి పూర్తిగా పట్టాలను రద్దు చేయడం జరిగింది. వెంటనే అవి సవరణ చేసి ఆ రైతులకు అందించే విధంగా చూడాలి. అదేవిధంగా పల్లాగుట్ట ఇటువంటి ప్రాంతంలో కాకుండా అదేవిధంగా మరిపల్లి లాంటి ప్రాంతం ఆడ కూడా దళితుల జాగాలను కొంతమంది బ్లాక్లో పెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో నియోజకవర్గ స్థాయిలో పూర్తి స్థాయిలో బ్లాక్లో పెట్టినటువంటి జాగాలను ప్లస్ వాళ్ళ ఒక పట్టాలు రద్దు చేసిన పట్టాలను వెంటనే సవరణ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా కొండంచేరు, మరుమట్ల కొండంచేరులో 80 ఎకరాల జాగా ఆ ఒక్క ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు పోగు చేసుకుంటున్న పోడు జాగాలకు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలి. ఆ ఒక్క పెట్టినటువంటి అక్రమ కేసులు కూడా ఆ పోడు జాగా రైతుల మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలి.